ప్రాచీన గ్రంథాల్లో కొన్ని కొన్ని భాగాలు చాలా నాటకీయంగా ఉంటాయి. కీర్తన రెండు అచ్చం అలాంటిదే. అదొక దైవిక నాటకం లాంటిది. రండి, ఈరోజు మనం ఈ సంఘర్షణలో ఏముందో లోతుగా చూద్దాం. అసలు దీని వెనకున్న సందేశమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ కీర్తన మొదలవ్వడమే ఒక షాకింగ్ ప్రశ్నతో మొదలవుతుంది. అన్యజనులు ఎందుకు అల్లరి చేస్తున్నారు, అసలు వాళ్ళెందుకిలా వ్యర్థమైన ఆలోచనలు చేస్తున్నారు అని. ఇదేదో ఊరికే అడిగిన ప్రశ్న కాదు. ఇది మొత్తం కథకి పునాది వేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒక పెద్ద తిరుగుబాటుకి మనల్ని పరిచయం చేస్తుందన్నమాట.
సరే, ఈ నాటకంలో మొదటి సీన్ భూమ్మీద మొదలవుతోంది. ఇక్కడ జరుగుతున్నదేదో చిన్న గొడవ కాదు. ఇది చాలా పెద్ద ఎత్తున పక్కా ప్లాన్తో జరుగుతున్న తిరుగుబాటు. మనం ముందు ముందు చూస్తాం, ఇది చివరికి నిష్ఫలమైన తిరుగుబాటే అయినా దాని వెనకున్న ఆలోచన మాత్రం చాలా బలంగా ఉంటుంది.
చూడండి, ఈ తిరుగుబాటులో ఎవరున్నారో. కేవలం కొంతమంది రాజులో, నాయకులో కాదు. భూమ్మీదున్న రాజులు, పాలకులు, జాతులు, ప్రజలు అందరూ ఏకమయ్యారు. తమని ఎవరో అణిచివేస్తున్నారని ఫీలవుతూ ఒక శక్తికి వ్యతిరేకంగా వీళ్ళందరూ ఒకటయ్యారనమాట. సో ఈ ఐక్యతను చూస్తేనే అర్థమవుతోంది ఈ గొడవ ఎంత పెద్దదో.
వాళ్ళేమంటున్నారో చూడండి. వాళ్ల మాటల్లోనే వాళ్ల ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ల కట్లు తెంచేద్దాం, పాశాలు పారేద్దాం అంటున్నారు. అంటే దేవుని పాలనని వాళ్ళు బంధనాలుగా చూస్తున్నారన్నమాట. తమ స్వేచ్ఛకు అడ్డంకి అని ఫీలవుతున్నారు. వినడానికి చాలా పవర్ఫుల్గా ఉంది కదా? కాని అసలు ప్రశ్నేంటంటే, ఇది నిజంగా వాళ్లకు స్వేచ్ఛనిస్తుందా?
సరే, భూమి మీద వీళ్లంతా ఇలా తిరుగుబాటు ప్లాన్ చేస్తుండగా సీన్ ఒక్కసారిగా కట్టవుతుంది. ఎక్కడికో తెలుసా? డైరెక్టుగా పరలోకానికి. భూమీదున్న ఈ గందరగోళం నుంచి మనం థంగగా దేవుని సింహాసనం దగ్గరికి వెళ్తాం. మరి అక్కడ రియాక్షన్ ఎలా ఉందో తెలుసా? మనం అస్సలు ఊహించని విధంగా ఉంటుంది.
ఇక్కడే ఈ నాటకంలో అసలు ట్విస్ట్. భూమి మీదేమో రాజులందరూ కోపంతో రగిలిపోతూ కుట్రలు పన్నుతున్నారు. కాని పరలోకంలో ఏముందో తెలుసా? నవ్వు, అపహాస్యం. ఇదేదో గర్వంతో నవ్వే నవ్వు కాదు. మనుషులు చేసే ఈ తిరుగుబాటు ఎంత చిన్నదో, ఎంత బలహీనమైనదో చూపిస్తున్న ఒక శక్తివంతమైన ప్రకటన ఇది. ఆధిపత్యం అంటే ఏంటో చూపిస్తుంది.
ఆ నవ్వు తర్వాత గంభీరమైన ఒక ప్రకటన వస్తుంది. ఒక రకంగా అది ఒక గద్దింపు, ఒక హెచ్చరిక. ఎవరి బలమెంతో తేల్చి చెప్పేమాట. రాజుల తిరుగుబాటు ఎంత ఉగ్రంగా కనిపించినా అసలైన శక్తి ముందు అది చాలా చిన్నదని చెప్పకనే చెబుతుంది. ఆ తర్వాత తిరుగుబాటుకు అసలైన సమాధానం వస్తుంది. ఇది కేవలం వాళ్ళని ఎగతాళి చేయడం కాదు. దేవుడు ఒక నిజాన్ని ప్రకటిస్తున్నాడు. మీరిప్పుడు తిరుగుబాటు చేద్దామనుకుంటున్నారు, కాని నేను ఎప్పుడో నా రాజును సీయోను మీద సింహాసనంపై కూర్చోబెట్టాను అని. అంటే ఏంటి? వాళ్ల తిరుగుబాటు మొదలవ్వక ముందే ఫెయిల్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనం ఈ నాటకంలో అత్యంత కీలకమైన భాగానికొచ్చాం.
ఫస్ట్ టైం ఈ కథలో మెయిన్ క్యారెక్టర్ అయిన ఆ రాజు గొంతు మనం వినబోతున్నాం. ఆయనేం చెప్తాడో వింటే మొత్తం పరిస్థితిపై మనకున్న అభిప్రాయం మారిపోతుంది.
ఇది మామూలు మాట కాదు. అసలు ఆ రాజు అధికారం ఎక్కడ్నుంచి వచ్చిందో చెప్పే మాట. ఆయన్ని మనుషులు నియమించలేదు. ఆయన అధికారం నేరుగా దేవుని నుంచే వచ్చింది. ఈ ఒక్క మాట చాలు ఆయన్ని భూమీదున్న ఏ రాజుకన్నా చాలా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి.
ఆ అధికారంతో పాటు ఒక అద్భుతమైన వాగ్దానం కూడా ఉంది. ఆ రాజు కేవలం అడిగితే చాలు, ప్రపంచంలోని జాతులన్నిటినీ ఆయనకు వారసత్వంగా ఇస్తానని మాట. అంటే ఆయన పాలన మొత్తం ప్రపంచాన్ని కవర్ చేస్తుందని, ఎలాంటి వ్యతిరేకతనైనా అణచివేయగల శక్తి ఆయనకుందని స్పష్టమవుతోంది. ఇది అబ్సల్యూట్ పవర్ అన్నమాట.
ఓకే, రాజు అధికారమేంటో సెట్ అయిపోయింది. ఇప్పుడు కథ మళ్లీ భూమి మీదకొస్తోంది. కాని ఈసారి తిరుగుబాటు గురించి కాదు, తిరుగుబాటు చేస్తున్న రాజులకు ఇచ్చే ఒక చివరి చాలా ముఖ్యమైన సలహా గురించి.
వాళ్ల తిరుగుబాటు ఎలాగూ ఫెయిల్ అవుతుందని చూపించిన తర్వాత ఈ కీర్తనలో ఒక ఊహించని టర్న్ వస్తుంది. వాళ్లని నాశనం చేస్తానని బెదిరించడం లేదు. దానికి బదులుగా వాళ్లకొక దారి చూపిస్తోంది. తెలివిగా ఆలోచించి ఈ పరిస్థితి నుంచి బయటపడే ఒక అవకాశం ఇస్తోంది.
సో ఇప్పుడు తిరుగుబాటు చేస్తున్న రాజుల ముందు రెండే దారులున్నాయి, చాలా క్లియర్గా. ఒకటి, తెలివిగా ఆలోచించి దేవుణ్ణి సేవించడం, ఆయనలో ఆశ్రయం పొందడం. రెండోది, అదే దారిలో వెళ్లి నాశనమవ్వడం. ఎందుకంటే దేవుడికి కోపమొస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఇది లైఫ్ అండ్ డెత్ చాయిస్ అన్నమాట. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ కీర్తన ఏదో నాశనం, శిక్ష అన్నట్టుగా ముగియదు. ఇది ఒక ఆశీర్వాదంతో ముగుస్తుంది. తెలివైన దారిని ఎంచుకునేవాళ్లకు ఎప్పుడూ ఒక ఆశ ఉంటుందని, ఆశ్రయం ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుందని భరోసా ఇస్తుంది.
అందుకే ఇదంతా చూశాక మన ముందొక లోతైన ప్రశ్న మిగిలిపోతుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా గందరగోళం, అధికారం కోసం పోరాటాలు, తిరుగుబాటు చెయ్యాలన్న ఆలోచన చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నిజమైన భద్రత, నిజమైన ఆశ్రయం ఎక్కడ దొరుకుతుంది? భూమ్మీదున్న శక్తులను ఎదిరించడంలోనా, లేక వాటన్నింటికీ అతీతమైన దానికి లొంగిపోవడంలో?